ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం విష్ణు సహస్రనామాలలో పరమాత్మకి శాస్త అనే నామం గురించి తెలుసుకుందాం. శృతి స్మృతి పురాణాల ద్వారా జీవకోటికి ప్రబోధించేవాడు, హితము కలిగించేవాడు పరమాత్మ. మనము ఇతిహాస పురాణాది గ్రంథాలను మనం పరిశీలిస్తే మనకి చాలా చోట్ల భగవాన్ ఉవాచ అని ఉంటుంది. అంటే కొంతమంది యోగ్యులైన వారికి, మహర్షులకు స్వయంగా భగవానుడే వేద సారాన్ని, పురాణాల సారాన్ని బోధిస్తాడు. ఉదాహరణకి మనం భగవద్గీతను తీసుకుంటే సాక్షాత్తు పరమాత్మ అయిన శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి భగవద్గీత బోధిస్తాడు. అయితే ఆ భగవద్గీతని యథాతథంగా మనకి వ్యాస మహర్షి గ్రంథస్థం చేసి ఈ భూలోకంలో పరిచయం చేశారు. ఈ విధంగా పరమాత్మ శృతి స్మృతి పురాణాల ద్వారా బోధించేవాడు, హితము చేకూర్చేవాడు కాబట్టి అతన్ని శాస్త అని అన్నారు. స్వస్తి.